అందరికీ నమస్కారం, నేను లక్ష్మి. ప్రతిరోజు 11:11కి ఒక కొత్త వీడియో వస్తుంది, తప్పకుండా వాచ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు చాలామందికి ఇష్టమైన పచ్చడి, ఎక్కువసేపు నూనెలో ఫ్రై చేయకుండా కేవలం పావు గంటలో టమాటా పచ్చడి మన ప్లేట్లోకి వచ్చేస్తుంది. ఎలాగంటారా? ఇంత సింపులే అండి. మీరు చూసిన తర్వాత, చేసుకున్న తర్వాత నిజంగానే బాగుంది అని ఖచ్చితంగా చెప్తారు. అస్సలు ఎక్కువ టైమే పట్టదు, అందులోనూ మనం మిక్సీలో చేస్తున్నాం. చూసేయండి మరి. ముందుగా టమాటాలని ఎంచుకోవడంలోనే పచ్చడి నిల్వతనం ఉంటుంది. టమాటాలు మెత్తగా ఇలా ఒత్తితే లోపలికి వెళ్ళిపోయే విధంగా ఉండాలి, అంత జ్యూసీగా ఉండాలి. నీట్గా కడుక్కుని తుడిచిపెట్టుకోండి. ఈ లోపల స్టవ్ అంటించుకుని ప్యాన్లోకి ఆవాలు, కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఒక పావు స్పూన్ దాకా మెంతులు బాగా ఎర్రగా వేయించుకుని పక్కన పెట్టుకోండి. ఎర్రగా వేగితే రోట్లో అయినా సరే మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇక్కడ నేను హాఫ్ కిలో టమాటాలు తీసుకున్నా అండి. మంచి జ్యూసీగా ఉన్న టమాటాలు. ఖచ్చితంగా ఇది వారం 10 రోజులు టమాటా పచ్చడి నిల్వ ఉంటుంది. సన్నగా కట్ చేసుకుని మిక్సీలోకి వేసుకుని 1 టేబుల్ స్పూన్ పసుపు, 4 ఫుల్ పెద్ద టేబుల్ స్పూన్ల కారం. ఇక్కడ కారం నేను నా టమాటాలకి తగ్గట్టుగా వేస్తున్నా, మీరు వేసుకునే కారానికి మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. 4 పెద్ద స్పూన్ల కారం, 2 పెద్ద స్పూన్ల ఉప్పు వేశాను. మళ్ళీ తక్కువైతే చూసుకుని కావాలంటే వేసుకోండి. ఇప్పుడు మెత్తగా మిక్సీకి పట్టేయండి. అస్సలు నీళ్ళు కానీ ఏమీ యాడ్ చేయకూడదు. ముందుగానే నానబెట్టుకున్న ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అది కూడా వేసుకుని ఒకసారి పల్సిచ్చేయండి. ఇప్పుడు ప్యాన్ మీద 100 గ్రాముల నూనె వేసుకోండి. మీ ఇష్టానికి తగ్గట్టుగా ఏ నూనె అయినా పర్వాలేదు. ఇప్పుడు నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, 2 ఫుల్ టేబుల్ స్పూన్ల మినప్పప్పు, 4-5 ఎండుమిరపకాయల్ని సన్నగా కట్ చేసి వేసుకోండి. అస్సలు పోపు మాడనివ్వకండి, పోపులోనే టేస్ట్ ఉంటుంది. ఫ్లేమ్ ఎప్పుడూ తక్కువలో పెట్టుకోండి, అప్పుడే ఏ పదార్థమైనా రుచి వస్తుంది. ఇక్కడ 25 దాకా వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసి వేస్తున్నా, దంచకండి. దంచితే వెల్లుల్లిపాయల ఫ్లేవర్ టమాటా పచ్చడికి వస్తుంది, కానీ అసలు సిసలైన టమాటా పచ్చడి ఫ్లేవర్ మనకి రాదు. దంచకుండా పొట్టు తీసేసి 25 వెల్లుల్లిపాయలు వేసేసుకోండి. అలాగే ఒక 4-5 రెబ్బల కరివేపాకు వేసుకున్నాక కరివేపాకు బాగా క్రిస్పీగా వేగేంత వరకు వేయించుకోండి. ఈ లోపల చిటికెడంత ఇంగు కూడా వేసేయండి. వెల్లుల్లిపాయలు రంగు మారకూడదు, కరివేపాకు చిటపటలాడాలి. ఇప్పుడు పోపు బాగా వేగిన తర్వాత ముందుగానే మిక్సీ జార్లోకి వేసుకున్న పేస్ట్ని ఇందులోకి పోపులోకి వేసేయండి. టమాటాలు, చింతపండు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసాం కదా, ఇంకా మనం పైనుంచి ఏం వేయక్కర్లేదు. పోపులో బాగా మగ్గి నూనె పైకి తేలేంత వరకు ఇలా కుక్ చేసుకోండి. ఇప్పుడు నూనె బాగా తేలింది కదా, నీళ్ళన్నీ పీల్చేసి నూనె మాత్రమే పైకి తేలాలి. ఖచ్చితంగా 100 గ్రాముల నూనె వేసుకోండి.
ఇలా బాగా నూనె పైకి తేలుతున్నప్పుడు ముందుగానే వేయించి పెట్టుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్ర వాటిని చిన్న రోట్లో వేసి దంచాను. అదే ఇందులోకి వేసేస్తున్నాను. ఎక్కువ పిండి అవసరం ఉండదండి. ఆవపిండి టమాటా పచ్చడికి ఎప్పుడు కూడా తక్కువే వేయాలి. అలాగే మామిడికాయ పచ్చడికి ఎప్పుడు ఎక్కువ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కేవలం 5 నిమిషాలు ఉంచితే చాలు, ఎక్కువ అవసరం లేదు. మనం అన్ని ఇంగ్రీడియంట్స్ని ముందుగానే వేయించేసాం కాబట్టి ఎక్కువసేపు ఉండక్కర్లేదు. చూసారు కదా ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి, నిమిషాల్లో అయిపోతుంది. ట్రై చేశాక నాకు కమెంట్ చేసేయండి. ఉంటాను మరైతే.